ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరూ వందనములు. ప్రభు అయిన యేసుక్రీస్తును కొర్నేలి ఎలాగ నమ్ముకున్నాడో మనం దేవుని బైబిల్ గ్రంథంలో చూద్దాం. అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయం మొదటి వచనంలో, ఇటలియా పట్టణమనబడిన పట్టణంలో శతాధిపతి అయిన కొర్నేలును భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. ఈయన ఇటలియా పట్టణమనబడిన పట్టణములో శతాధిపతిగా ఉన్నాడు. అంటే ఆయన ఎస్ఐగా ఆయన ఉద్యోగం చేస్తూ అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని భయభక్తులు గలవాడై ఉండి, ఇంటి వారందరితో కూడా దేవుని భయభక్తులు గలవాడై ఉండి, ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ప్రజలకు బహు ధర్మం చేస్తూ ఉన్నాడు. మనం కూడా ఎవరమైనా కూడా ఈ లోకంలో మన భక్తి మనం చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ మనము ప్రజలకు బహు ధర్మం చేస్తూ ఉంటాం. అలాగే కొర్నేలి కూడా ధర్మమును దాన ధర్మాలు చేస్తున్నప్పుడు పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలిచిన దర్శనమందు తేటగా అతనికి కనబడెను. కొర్నేలి అని దేవుని దూత పిలిచినప్పుడు అతడు దూత వైపు తేరి చూసి భయపడి, ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. నువ్వు చేస్తున్న ప్రార్థనలు, నువ్వు చేస్తున్న ధర్మకార్యాలు దేవుని దగ్గరికి చేరినవి. కాబట్టి ఈ భక్తి కాదు, ఇప్పుడు నువ్వు యేసు ప్రభు నమ్ముకొని దేవుని భక్తి చేయాలి అని చెప్తాను. అందుకే ఈ యొక్క అపోస్తలుల కార్యం 10:35 అన్నాడు, ప్రతి జనంలోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకునే వారిని ఆయన అంగీకరించాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అందుకే యేసు ప్రభు ప్రజలందరికీ ప్రభుగా వచ్చినాడు. ప్రజలందరినీ రక్షించడానికి వచ్చినాడు. ప్రజలందరినీ మోక్షంలోనికి ఆయన మార్గమును, ఆయన భక్తిని నేర్పించడానికి వచ్చినాడు. అందుకే ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలుకు పంపిన వర్తమానం మీరు ఎరుగుదురు. అందుకే 38 అపోస్తలులు 10:38లో దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించెనన్నది. దేవుడు ఆయనకు తోడై ఉండెను కనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడించబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుండెను. అందుకే ఈ లోకంలో అపవాదన సైతాను దేవుని మార్గంలోకి రాకుండా అందరినీ పీడిస్తూ పాపం చేస్తూ పాపంలో పడేసి రోగాల పాలు చేసి మనుషులను ఇబ్బంది పెడతా ఉన్నాడు. అందుకే యేసు ప్రభు మనుషుల్ని సైతాను నుంచి విడిపించి రోగాల నుంచి విడిపించి స్వస్థపరిచి మేలు చేయాలని వచ్చినాడు. కాబట్టి స్వస్థపరచు సంచరించు వచ్చినాడు. ఆయన యూదుల దేశమందును యెరూషలేమునందును చేసిన వాటన్నిటికీ మేము సాక్షులం. ఆయన వారు మ్రానున వ్రేలాడదీసి చంపిరి. దేవుడు ఆయనను మూడో దినమున లేపెను. యేసు ప్రభు మనుషులందరి పాపాల కొరకు మరణించి తిరిగి లేచి ఆయన ఇప్పుడు చెప్తా ఉన్నాడు. యెషయా 55లో 7 అంటున్నాడు, భక్తిహీనులు తమ మార్గమును విడవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను, వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును. ఇప్పుడు మన భక్తి ఇప్పుడు పనికిరాదు, దేవుని భక్తి మనం చేయాలి. అందుకే ఆయన భక్తి చేయడానికి మనకిష్టమైన భక్తి విడిచిపెట్టండి అంటాడు. అందుకే యేసు ప్రభు చెప్పినాడు యోహాను సువార్త 14:6లో, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడన్నాడు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రేమైన ప్రజలారా, మరి ఇప్పుడు మనము మన భక్తిని విడిచిపెట్టి ఈ దేవుని భక్తిలోకి, యేసు ప్రభు చెప్పిన భక్తిలోకి మనం వెళ్ళాలి. ఆయన మార్గంలోకి రమ్మని ఆయన పిలుస్తా ఉన్నాడు. అందుకే ఆయన అన్నాడు, వారు మన దేవుని వైపు తిరిగిన ఆయన బహుగా క్షమించును. కాబట్టి ఇప్పుడు మనం యేసు ప్రభు నేను పాపిని క్షమించాలి మనం అడిగినప్పుడు ఆయన భక్తి నేర్పిస్తాడు. అప్పుడు నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవ వంటివి కావు. ఇదే యెహోవాకు. ఆకాశమును భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నావో నా మార్గముల కంటే మీ మార్గముల కంటే నా మార్గమును, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. కాబట్టి ఆయన మార్గం రమ్మని పిలుస్తా ఉన్నాడు, ప్రజలందరూ పిలుస్తా ఉన్నాడు. అందుకే అన్నాడు మత్తయి సువార్త 11 అధ్యాయంలో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా మీరందరూ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని యేసు ప్రభు ఆహ్వానిస్తున్నాడు. కాబట్టి మీరందరూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునందు మీ పాపమును ఒప్పుకోండి. యేసు ప్రభు పాపిని క్షమించండి, క్షమిస్తాడు. యేసు రక్తం ప్రతి పాపములను మనల్ని పవిత్రం చేస్తుంది. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు రక్షణ పాప క్షమాపణ పొందెదరు. ప్రభు అయిన యేసుక్రీస్తు మిమ్మల్ని అందరూ ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.